ఓకే, బన్నీ బ్రీడ్ చూసుకోవడానికి కారణం ఏందన్నా మీరు murraకి వెళ్ళొచ్చు, జాఫరాబాద్ వెళ్ళకు, బన్నీ ఎందుకు వచ్చారు? మీరు కూడా రైతులు స్వయంగా వచ్చి ఇక్కడైతే పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనం రాయల్ dairyfarmలో ఉన్నాం ప్రజెంట్ శంషాబాద్లో. ఇక్కడ చూసుకోవచ్చు, పాలు అయితే తీసుకుంటున్నాడు స్వయంగా రైతే. నాలుగు దారాలు కూడా వస్తున్నాయి లేదా, నాలుగు రూములు కూడా చూసుకుంటున్నాడు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే నాలుగు కొనుగోలు చేశారు. నాలుగు దారులు వస్తున్నాయా పాలు? ఓకే, ఎంత పడ్డాయి రేట్లు? ఎంత పడ్డాయి ఇక్కడ? పాల కెపాసిటీ ఎంత అని చెప్పారు?
మేము ఒక టెన్ ఇయర్స్ నుంచి dairyfarmలో చేస్తున్నాం.
టెన్. మూడు గేదెలకి ఎంత పడిందన్నా? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగింది. తొమ్మిది గేదెలు అయితే వచ్చాయని చెప్పారు. మనకి వాటి దూడలు కూడా తొమ్మిదికి తొమ్మిదికి తొమ్మిది కూడా సేఫ్గా వచ్చాయని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి రేట్ ఎట్లా ఉన్నాయి, రైతులు అయితే కొనుగోలు చేశారు. ఇక్కడ రైతులను అయితే అడుగుదాం. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎప్పుడు వచ్చారు ఇక్కడికి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు లితిన్ అన్న, మాది కొత్తకోట, వనపర్తి డిస్ట్రిక్ట్.
ఓకే,
మేము మార్నింగ్ వచ్చినాం.
మార్నింగ్ వచ్చారు, రోడ్ దిగింది.
నైట్ ఫోన్ చేసి చెప్పారు లోడ్ దిగిందని.
ఓకే,
మార్నింగ్ వచ్చేసినాం.
మార్నింగ్ వచ్చేసారు. ఓకే, ఇప్పుడు మీరు మీకు అవగాహన ఉందా ఆల్రెడీ డైరీ రంగంలో ఇదివరకు చేశారా? మీ ఫాదర్ వాళ్ళు అయితేంది, గ్రాండ్ ఫాదర్ వాళ్ళు అయితేంది,
మా ఫాదర్ వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ ఉందన్న, కానీ నాకైతే ఏం లేదు.
ఉన్నదా?
మా ఫాదర్ వాళ్ళకే
మీకు లేదు. ఓకే, మీ ఫాదర్ ఉన్నారని చెప్పేసి మీరు వచ్చారు.
అంతే.
ఓకే, మీరు జాబ్ చేస్తున్నారా లేకపోతే చదువుకుంటున్నారు?
నాది బీటెక్ అయిపోయిందన్న రీసెంట్గా.
బీటెక్ అయిపోయింది రీసెంట్గా. మరి ఈ రంగంలోకి మీరు కూడా వచ్చారా లేకపోతే డాడీకి సపోర్టేగా?
లేదన్న, జస్ట్ మేము కొనుగోలు చేయడానికి వచ్చినాం అంతే.
డాడీ కొనుగోలు చేయడానికి జస్ట్ డాడీతో పాటు వచ్చారు మీరు, అంతే కదా.
అంతే.
ఓకే, ఎంత పడ్డాయి రేట్లు? ఎంత పడ్డాయి ఇక్కడ? పాల కెపాసిటీ ఎంత అని చెప్పారు?
అంటే లక్ష ముప్పై ఐదు వేలు ఒకటి పడ్డది, లక్ష యాభై ఒకటి పడ్డది, లక్ష నలభై, ఫోర్టీన్ టు సిక్స్టీన్ అని చెప్పారన్న.
ఓకే, ఫిఫ్టీ అని చెప్పారు. అంటే ఒక్కొక్క గేదె ఒక్కొక్క ఒక్కొక్క లాగుంది రేటు.
ఇప్పుడైతే అవును సేమ్ అయితే లేదన్న, డిఫరెంట్ డిఫరెంట్.
రేట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, సేమ్ అయితే లేదు. క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే చెప్పారు మీకు, అంతే కదా.
అవును,
ఇక్కడ రాగానే ఉండడానికి ఫెసిలిటీస్ అంతా బాగానే ఉందా?
అంతా ఓకే అన్న.
మీరు ఎక్కడ చూసి వచ్చారు?
ఇప్పటివరకు అయితే ఏం చూడ ఈ ఇక్కడికి వచ్చినాం అన్న, యూట్యూబ్లో చూసి వచ్చినాం అన్న, మీ ఛానల్.
మీరు యూట్యూబ్లో చూసి వచ్చారా? మా ఛానల్. ఓకే, ఇప్పుడు బయట మీరు ఎక్కడైనా తిరిగారా hyderabadలో?
అవును.
ఓన్లీ ఇక్కడ రాయల్ dairyfarmకి వచ్చారు, డైరెక్ట్ వచ్చారు, నేరుగా వచ్చేసారు.
లేదన్న, డైరెక్ట్ వచ్చినాం ఇక్కడికి. అవును,
ఓకే, వాళ్ళు రావడం, వాళ్ళు మీరు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కానీ, మనం బేరం మాట్లాడేటప్పుడు ఏమైనా తగ్గించారా మీకు? ఓకే అనుకున్నది తగ్గించారా లేకపోతే ఇంకా తగ్గించేసారా?
చెప్పిండ్రన్న, మళ్ళీ తగ్గించిండ్రు కూడా. ఓకే, అంతా వచ్చినప్పటి నుంచి కూడా మంచిగా చూసుకున్నారు, రిసీవ్ చేసుకున్నారు.
మంచిగానే చూసుకో. ఓకే ఓకే, ఇప్పుడు చూసుకుంటారు, ఇప్పుడు పాలు చూసుకుంటున్నారు, రేపు మార్నింగ్ కూడా చూసుకుంటారు కదా?
అవునన్న, ఇప్పుడు చూసుకుంటాం, రేపు మార్నింగ్ కూడా.
రేపు మార్నింగ్ చూసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మీ మీ ఊరు?
ఇక్కడ నుంచి వన్ ట్వంటీ వస్తుంది అన్న దగ్గర దగ్గర.
వన్ ట్వంటీ వస్తుంది. ఓకే, ట్రాన్స్పోర్ట్ ఇట్లా అంతా రేపు మాట్లాడుకుంటారు, అంతేగా?
అవునన్న,
ఓకే, చూసుకోవచ్చు. రైతు అయితే ఇక్కడైతే కొనుగోలు చేశారు నాలుగు గేదెలు. ఒకసారి చూపారా మీరు ఏ గేదెలు కొనుగోలు చేశారు? ఇది ఒకటే, ఈ రెండా, ఈ పక్కందా?
ఇదొకటి, ఆ పక్కంది.
ఓకే, ఈ దూడలు ఉన్నాయా మీరు కొనుగోలు చేసిన నాలుగిటికి కూడా?
ఉన్నాయన్న, అన్నీ పోద్దుడలే.
దూడలు ఉన్నాయా? ఫోర్ దూడలు ఉన్నాయా? ఓకే, ఇది ఒకటే.
ఇదొకటి,
ఓకే, మూడు.
తర్వాత
మొత్తం అయితే నాలుగు గేదెలు అయితే ఆ, వనపర్తి జిల్లా నుంచి అయితే వచ్చి కొనుగోలు చేశారు ఇక్కడ.
ఇది ఒకటి.
ఇదా?
ఇదే.
ఓకే, చూసుకోవచ్చు. ఇది కూడా దీని అటర్ క్వాలిటీ కూడా బాగుంది. ఫోర్ నాలుగైతే గేదెలు కొనుగోలు చేశారు.
అవును
ఒక ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేటు పడిందండి. సేమ్ అయితే రేట్లు లేవు ఇక్కడ. ఇంకా మీకు కావాలనుకున్న బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడ్ ఇక్కడ ఉంది, మీరు చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరైనా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, నేరుగా వచ్చి కొనుగోలు చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి చెప్తున్నారు. farmers అయితే పాలు చూసుకుంటున్నారు ఇప్పుడు ప్రజెంట్. మీ నాన్నగారు కదా?
అవును,
ఓకే అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న ఈ డైరీ రంగం?
మా నాయనోళ్ళు చేసిండ్రు, మేము బంద్ చేసింటిమి, వేరే బిజినెస్ చేసిండ్రు.
బాయ్.
ఇప్పుడు కొత్త చాలు చేస్తున్నాం.
ఇప్పుడు మళ్ళీ మీరు కొత్తగా? ఓకే, షెడ్ గిట్ల వేసుకురానా? షెడ్
వేసుకున్నాం.
షెడ్ వేసినాం.
ఎన్ని గేదెలకు పరే సరిపడే షెడ్ వేసారన్న?
పది గేదెలకు సరిపడే
పది గేదెలకి ఎంత అయిందన్న ఖర్చు? ఎంత అయింది?
ఖర్చు మట్టితో కలిసి లక్ష దాటింది.
లక్ష దాటింది. ఓకే, అంత రేకులు సిమెంట్ రేకులా లేకపోతే మామూలు కూలింగ్ రేకులు వేశారు?
మన ఈ కూలింగ్ రేట్లు
ఓకే, మొత్తం అయితే పది గేదెలకు సరిపడే షెడ్కి లక్ష రూపాయలు అయితే దాటింది. ఓకే, ఓన్ ల్యాండ్ ఉందన్న?
ఓన్ ల్యాండ్
ఓన్ లైన్
గడ్డి గ్రాస్
పెట్టినాం.
గ్రాస్ వేసినాం,
సూపర్ నేపియర్
సూపర్ నేపియర్ పెట్టిరా? ఇప్పుడు ఎన్ని డేస్ అయింది పెట్టి వచ్చి?
ఎర్రగడ్డి ఎర్రగడ్డి వేసి
పెట్టి త్రీ మంత్స్ అవుతుంది.
త్రీ మంత్స్ అయింది. ఓకే, ఇప్పుడు వెళ్ళగానే చాప్ చేసి వేసుకోవచ్చు,
అవును,
పెద్దగా అయిపోయింది.
పెద్దగా అయిపోయింది. ఓకే ఓకే, దానా ఏమన్నా చెప్పిరా? ఈ దానా ఏమని చెప్పేసి
ఇంకా తీసుకోలే,
చెప్తా అన్నారు, ఇంకా
చెప్తా అని చెప్పారా?
చెప్తా అన్నారు.
ఓకే, ఒక గేదెకి ఇంత దానా వేయాలి అంత అంటే వాళ్ళు వాళ్ళు చెప్తా అని కూడా మీకు చెప్పడం జరిగింది.
చెప్పలేదు, చెప్తాను. అవును,
ఓకే, ఎంత ఉందన్న లీటర్ పాలు మన ఊర్లో
మా కాడ అరవై నడ డెబ్బై అరవై ఐదు ఇట్లా నడుస్తుంది.
నడుసు? డైరీకి పోస్తారా ఇంటికి పోదు?
డైరీకే
డైరీకే.
డైరీకే పోయాలన్న.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు గేదెలు తీసుకుపోయారు కదన్నా, ఇప్పుడు పాలు డైరీకే పోద్దామని డైరెక్ట్ మీరు డిసైడ్ అయిపోయారా ఫస్ట్, లేకపోతే
ఫస్ట్ డైరీకే పోయాలి, తర్వాత చూసుకొని అన్నట్లు అన్నట్లు
చూద్దాం ఎవరైనా వస్తే మామూలు దాన్ని బట్టి మీరు? ఓకే, మీ ఊర్లో ఆల్రెడీ ఉన్నాయా డైరీ మీ నియర్ బై ఏమన్నా దగ్గరలో
ఉన్నారు.
మా ఊరు పక్కన కొత్తకోటలో ఉంది.
ఉన్నాయా? ఓకే ఓకే, వాళ్ళు కూడా మనకి డైరీకే పోస్తారా?
మాది విలేజ్ పాలెం, కొత్తకోటలో ఉంది.
డైరీకే పోస్తారా?
అందరు డైరీకే మ్యాక్స్,
అంటే మా ఊర్లో ఇంకా అందరు డైరీకే వస్తారు ఎక్కువ.
డైరీకే పోస్తారు,
ఇక మామూలుగా ఇంటి దగ్గర మేపుకొస్తారు చూడు, అవి మాత్రం బయట పోసుకుంటారు,
బయట పోసుకుంటారు. ఓకే, అంటే ఇళ్ళకి పోస్తారు అవి మాత్రం.
ఇళ్ళకి వస్తారు.
ఓకే, డైరీకి వేస్తే మనకైతే ఫ్యా ఫ్యాట్ పర్సు ఇస్తారా?
ఫ్యాట్ పర్సన్ బట్టి.
ఫ్యాట్ లెక్కన ఇస్తారు.
ఫ్యాట్ పర్సెంట్ బట్టి సిక్స్టీ.
ఒకటోనేమో అట్లా ఇస్తారు, ఫ్యాట్ లెక్కన ఇస్తారు. ఒకటోనే డైరెక్ట్ అరవై రూపాయల దాకా పోసుకుంటారు అట్లా.
ఓకే, కొంతమంది అట్లా అట్లా ఫ్యాట్ చూస్తారు, లేకపోతే కొంతమంది ఇట్లా డైరెక్ట్ ఇచ్చేస్తారు.
అట్లా డైరెక్ట్ పోస్తారు.
అవును
ఇక ఒక ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారన్న బిల్లు మరి మనం వస్తే?
పది రోజులకు ఒకసారి.
పది రోజులకు ఒకసారి. ఓకే, బిల్లు అయితే పక్క పది రోజులకైతే మీరు అన్నీ చూసుకున్నారు ముందే, ఇవి తీసుకునే ముందే చాలా అన్ని ముందైతే అన్నీ చూశారు.
మా అన్న వాళ్ళు ఉన్నాయి బర్రెలు, వాళ్ళకు బయట మేపెట్టి నలభై బర్రెలు ఉన్నాయి.
ఓకే, ఆహా, నలభై బర్రెలు ఉన్నాయి. ఓకే
మాకే లేకుండే మేము పెడదామని
ఓకే, మీరు ఇదివరకు మీ దగ్గర కూడా ఉన్నాయి కానీ బంద్ చేసారు.
అవును,
బంద్ చేసిండ్రు.
ఓకే, చేస్తున్నారు.
వాళ్ళేమో అట్లే కంటిన్యూ చేసిండ్రు, మేము తీసేసి ఇప్పుడు పెడదామని.
ఓకే, ఇప్పుడు మీ అన్నల దగ్గర ఇప్పుడు ఈ బ్రీడ్ ఉన్నాయా వేరే లోకల్ బ్రీడ్?
ఈ బ్రీడ్ కాదు,
లేదు షెల్ కవర్లు అవి.
చిలక బర్రెలే ఉన్నాయి మొత్తం.
చిలక బర్రెలు
అవును,
వాళ్ళు కూడా పాలు సప్లై చేస్తారా?
సప్లై చేస్తారు.
సప్లై చేస్తారు.
ఓకే, మీకు అక్కడ ఉంది కాబట్టి ఇక ఇక్కడ మీరు నాలుగు గేదెలకు ఉంటే బాగుంటుందని ఇంకా పెంచుతారా?
అవును, పెంచుతాం.
ఇంకా మీకు పెంచే అవకాశాలు ఉన్నాయా?
ఇది అయినాక మూడు నెలల తర్వాత
ఒక ఇవి ఆపే టైంకి మళ్ళీ తీసుకురావాలి
మళ్ళీ తీసుకురాను. ఓకే
ఓ మూడు నెలలు ఆగి తీసుకున్నాము.
ఓకే, మీరే చేసుకుంటారా? వర్కర్ ఎవరైనా ఉన్నారు?
మేమే చేసుకున్నాం.
ఇంట్లో వాళ్ళం.
మీరే చేసుకుంటారు. ఓకే, మీరు ఒక్కరే చేసుకుంటారా ఇంట్లో వాళ్ళతో కలిపి?
ఇంకా ఆడపిల్లలు మేము, మా తమ్ముడు ఉన్నాడు, నేను, మా తమ్ముడు.
ఓకే, ఈ నాలుగు గేదెల వరకు అయితే మీరు చేసుకుంటారు.
అవును,
ఓకే, షెడ్ అయితే మనకి ఒక ఒక లక్ష పైన ఖర్చు అయింది మట్టితో సహా.
మరి వేయలే,
కింద ఫ్లోరింగ్ ఏమి
ఇప్పుడు వేయించాలి.
వేయాలి.
వేయించాలి ఇంకా. ఓకే బయట కూడా తిరుగుతాయి కాబట్టి మీకు
మెటల్ కొట్టించి కానీ వేయలేదు. బయట ఓపెన్ ప్లేస్ ఉంది మంచిగా.
అవును
ఓపెన్ ప్లేస్ ఉంది. ఓకే, అది కూడా ఉంది కాబట్టి మీకు ఇబ్బంది అయితే లేదు.
అవును
ఓకే, ఇది అయితే ఎన్ని లీటర్ పాలు అని చెప్పిరా ఇప్పుడు?
ఫోర్టీన్ అని చెప్పిండ్రు.
ఫోర్టీన్ అని చెప్పిరా? ఓకే, ఇప్పుడు ఆ బకెట్ ఎంత అని చెప్పారు మీరు చూసుకో అడిగిరా? ఆ బకెట్ ఎంత? Yes, eight litres bucket.
ఈ బకెట్ అయితే eight litres.
Okay, చూసుకోవచ్చు. ఇక్కడ రైతు అయితే స్వయంగా పాలు చెక్ చేసుకుని తీసుకున్నాడండి, కొనుగోలు చేశారు, పాలు చెక్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ కొలుస్తున్నారు, చూసుకోవచ్చు. నితిన్ చూడండి,
ఓకే,
ఒకటి, రెండు, మూడు,
పోయి పోయి ఇట్లా లావటి పోయి
నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఎనిమిది లీటర్లు అయితే వచ్చాయి కదా, ఎయిట్ లీటర్స్ వచ్చాయి.
ఎయిట్ లీటర్స్ వచ్చినాయి.
ఇంకా ఉన్నాయి, పాలు ఉన్నాయి, ఇంకా ఇంకా చూసుకోవచ్చు, పాలు అయితే ఉన్నాయి. ఇంకా ఎయిట్ లీటర్స్ అయితే పాలు కొలుసుకున్నారు, ఇంకా పాలు పిండుతున్నారు. ఒక రొమ్ము వదిలేసారా? మూడు రొమ్ములు పిండుతున్నారు లేకపోతే నాలుగు రొమ్ములనా?
నాలుగు రొమ్ములు పిండుతుంది,
నాలుగు రొమ్ములు పిండుతున్నారు. ఓకే, దూడకు ముందు పట్టించారా? కొన్ని పట్టించారు.
పట్టించారు.
ఓకే, దూడకైతే పట్టించారు. అన్నీ కూడా మేల్ కాఫ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ వీళ్ళు కొనుగోలు చేసిన నాలుగిటికి కూడా మేల్ కాఫ్స్ అయితే ఉన్నాయి. ఎన్ని రోజులు అయిందని చెప్పారు డెలివరీ అయ్యి?
పది రోజులు
పది రోజులు అవుతుందన్నారు. ఓకే, పది రోజులు అయితే అవుతుందని చెప్పారంట డెలివరీ అయ్యి. ఇవన్నీ మనకి లారీలు వస్తుంటే గీసుకుపోయినాయి కదా ఈ దెబ్బలన్నీ కూడా, ఇక అవి కామన్.
అవును
ఇక చాలా వరకు అయితే అన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా పాలు అయితే పిండుతున్నారు, చూసుకోవచ్చు. అదైతే ఎనిమిది లీటర్ బకెట్ అన్నారు, ఎనిమిది లీటర్లు అయితే కొలుసుకున్నారు ఇక్కడ.
అవును
చూద్దాం ఇంకా. ఇక్కడ మీరు కూడా వచ్చిన రైతులు అయితే కంపల్సరీ కూడా ఇక్కడ పాలు చూసుకోండి స్వయంగా. నాలుగు రూముల నుంచి దారాలు వస్తున్నాయి లేదా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకొని బేరం అయితే మాట్లాడుకోవాలి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ఆరో ఏడో వచ్చినాయి అన్నారు.
ఓకే, అయిపోయినాయా? ఓకే, చూసుకోవచ్చు, అయిపోయినాయి పిండడం. దూడకైతే వదిలేశారు, వీడి కొలుద్దాం ఒకసారి. ఇందాక ఎనిమిది లీటర్లు అయితే చూపించారు, ఇప్పుడు తొమ్మిది, పది.
పదకొండు పదకొండు లీటర్లు అయితే వచ్చాయి. అంటే ఉదయం పిండలే కదా మనం, ఉదయం పిండలే కాబట్టి పదకొండు లీటర్లు అయితే పాలు అయితే వచ్చాయి ఈ గేదె నుంచి అయితే మనకి.
పిండలేదు,
ఇంకా దూడకైతే వదిలేస్తారు కదా, దూడకైతే వదిలేస్తారు, దూడైతే తాగుతుంది.
వదిలేసి.
ఇక్కడ చూసుకోవచ్చు, పాలు అయితే తీసుకుంటున్నాడు స్వయంగా రైతే. నాలుగు దారాలు కూడా వస్తున్నాయి లేదా, నాలుగు రొమ్ములు కూడా చూసుకుంటున్నాడు. బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే నాలుగు కొనుగోలు చేశారు. పాలు అయితే పిండేసుకుని చూసుకుంటున్నారు. మీరు కూడా ఇక్కడైతే వచ్చి పిండుకున్న చూసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు. నాలుగు వస్తున్నాయి భయ్యా, నాలుగు దారులు వస్తున్నాయా పాలు? ఓకే, చూసుకోవచ్చు. రైతు అయితే తీసుకున్నాడు ఇక్కడ. పాలు అయితే పిండడం స్టార్ట్ చేశారు ఇప్పుడు. మొత్తం అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన లోడ్ అయితే దిగిందండి. ఇక్కడైతే అన్న అయితే గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చారు. ఎట్లా ఎన్ని ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు, పాలు ఎన్ని చూసుకున్నాడు అనే విషయాలు అయితే మనం అడుగుదాం. అన్న నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు మన లొకేషన్ చెప్పరా?
నమస్తే అన్న. యాదగిరిగుట్టనా? నా పేరు భానుచంద్రనా అన్న.
ఓకే భానుచంద్ర గారు, మీరు ఎన్ని గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చారు ఇక్కడికి?
అన్నా మూడు గేదెలనా అన్నా.
మూడు గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చారు రాయల్ డైరీ ఫామ్కి.
రాయలేరు.
ఎప్పుడు వచ్చారు?
మార్నింగ్ వచ్చానా, ట్వెల్వ్కి వచ్చాం.
మార్నింగ్ వచ్చారు. ఓకే ఓకే చూసుకున్నారు. ఇప్పుడు పాలు తీసేటప్పుడు చూస్తున్నారు కదా, చూసారా?
బా బార్లో చూసామన్నా.
ఎన్ని గేదెలే చూసారని అందాదా మీరు?
మూడు రెండు బార్లే ఇప్పుడు చూసామన్నా.
రెండు బర్లే చూసారు. ఎట్లా ఉన్నాయన్న పాలు అందాదా? మీకు అవగాహన ఉందా?
పాలు ఉన్నాయన్నా, పది గేదెలు ఉన్నాయన్నా అన్న.
మీకు ఆల్రెడీ ఇంటికాడ గేదెలు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయన్న అందాదా? పది గేదెలు ఉన్నాయి. ఓకే, లోకల్ అయ్యా?
లోకలేనా?
లోకల్ ఉన్నాయి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇంటికాడ డైరీ?
మేము ఒక టెన్ ఇయర్స్ నుంచి డైరీ ఫామ్లో చేస్తున్నాం.
టెన్. ఓకే, ఓన్లీ గేదెలేనా ఆవులు ఏమైనా పెట్టి?
గే గేదెలే ఉన్నాయి,
గేదెలే ఉన్నాయి. ఓకే, గేదెలతోనే పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఓకే, ఎట్లా ఉందన్న పరిస్థితి ఇప్పుడు dairyfarm ఎట్లా ఉంది? అంటే కొత్తగా వచ్చేటోళ్ళు పెట్టొచ్చా డైరీ?
రెడ్ అన్న డైరీ.
పెట్టొచ్చా? ఓకే, మీకు వర్కర్ ఉన్నారా?
వర్కర్స్ ఉన్నారా?
మీరే చేసుకుంటారు.
మీరే.
ఓకే, మీరు చేసుకుంటారు కాబట్టి ఇబ్బంది లేకుండా నడుస్తుంది.
ఇబ్బంది లేకుండా ఉందన్నా.
ఓకే, పది గేదెల పేరు మీద ఎన్ని పాలు అవుతున్నాయి అన్న రోజు?
ఒక పది గేదెలు యాభై లీటర్
రోజుకో యాభై చిన్న లోకల్ గేదెలు
యాభై లీటర్. లోకల్ గేదెలు కాబట్టి ఒక యాభై లీటర్లు.
లోకల్ గేదెలు, యాభై లీటర్లు.
లీటర్ ఎంతనా?
లీటరు అరవై రూపాయలు.
లీటర్ అక్కడ అరవై రూపాయలు.
అరవై రూపాయలు. ఓకే, ఇప్పుడైతే బ్రీడ్ కొందామని ఇక్కడికి వచ్చారు రాయల్ డైరీ ఫామ్కి.
బ్రీడ్ కొందామని వచ్చాం.
ఓకే, బన్నీ బ్రీడ్ చూసుకోవడానికి కారణం ఏందన్నా మీరు murraకి వెళ్ళొచ్చు, జాఫరాబాద్ వెళ్ళకు, బన్నీ ఎందుకు వచ్చారు? అంటే బన్నీ బ్రీడ్ ఎందుకు కొనుగోలు చేస్తున్నారు? అంటే
అంటే
పాలు ఎక్కువ ఇస్తాయి, పాలు ఎక్కువ ఇస్తాయని పాలు
దీని గురించి ఎవరైనా చెప్పారా?
పాలు ఎక్కువ
ఎక్కువ
పాలు ఎక్కువ ఇస్తాయని చెప్పేసి కొనుగోలు చేద్దామని వచ్చారు.
వేసేదాని కొరకు. అవునా?
ఓకే, మూడు గేదెలకు రేట్లు మాట్లాడుకున్నారన్నా?
మాట్లాడామన్నా.
ఎంత ఎంత చెప్పారని అందాజ ఒక్కొక్క గేదెకి?
ఇక మస్తు చెప్పిన లక్ష యాభై చెప్పిన కానీ
లక్ష యాభై వేలు చెప్తున్నారు.
చెప్ ఓకే, మనం అయితే మాట్లా మాట్లాడేదాన్ని బట్టి ఉంటుంది అంతే కదా.
నాలుగు పది చేసినాం.
మాట్లాడ
ఓకే, చెప్పడం అయితే చెప్పారు కానీ మీరు మాట్లాడుకున్నారు.
మాట్లాడదాం.
ఫైనల్ అయిపోయిందని ఆల్మోస్ట్ మూడు గేదెలకి ఎంత పడిందన్నా?
ఫైనల్ అయింది నాలుగు పది
నాలుగు పది పదివేలు
నాలుగు పది, నాలుగు లక్షల పదివేలు.
పదివేలు
ఓకే, మూడు గేదెలకైతే పాల కెపాసిటీ ఎంత అని చెప్పారని ఒక్కొక్కరి?
ఆరు ఆరు అని చెప్పారు.
ఆరు ఆరు. ఓకే, పన్నెండు పన్నెండు లీటర్లు పెట్టుకోని చెప్పారు.
ట్వెల్వ్ లీటర్స్ అని చెప్పారు. పన్నెండు లీటర్
ఓకే, రోజు మీద వచ్చేసి పన్నెండు లీటర్లు.
పన్నెండు లీటర్
ఓకే, ఇదివరకు అయితే మీకు లోకల్ గ్రేడ్ ఉన్నాయి కాబట్టి మీరు బ్రీడ్కి వెళ్దామని
లోకల్ పాలు
బ్రీడ్కి వెళ్దామని వచ్చాం.
ఇక్కడికి వచ్చారు. ఓకే, అంటే దానా ఏం వేస్తారన్న మీరు ఒక గేదెకి ఎన్ని కేజీలు వేస్తారు?
అంటే మేము మా వాటికి అప్పుడు వేసాము, ఈ బ్రీడ్
తక్కువనే వేస్తాం సార్, వీటికి ఎక్కువ
తక్కువ,
కాబట్టి ఇప్పుడు
వేస్తాం.
వీటికి ఎక్కువ వేస్తారు.
ఎక్కువ వేయాలి.
ఓకే, ఈ లోకల్ కాబట్టి అంటే మేయడానికి వెళ్తాయన్నా లోపల ఓన్లీ ఫామ్లో కట్టేస్తారా? డై
ఫామ్లో కొంచెం మే మేయని కూడా
మేయడానికి వెళ్తాయి.
మేయడానికి మే ఇవి కూడా మేస్తాయి, బన్నీ మేస్తాయి.
మేస్తాడు సార్ అని అడిగినాం సార్ని అడిగితే మేస్తాయి అంటే ఇదే తీసుకున్నాం.
వాటితో పాటు వీటిని కూడా పంపుతాం. పంపి దానా వీటికి కొంచెం ఎక్కువ వేస్తే సరిపోతుంది.
ఎక్కువ better.
Own land ఉందన్న షెడ్ గిట్?
Own land own land
వండుదాం
ఓకే, ఎన్ని గేదెలకు సరిపడే షెడ్ ఉందన్న మీ దగ్గర?
మాకు
పది
ఇరవై గేదెలకు సరిపడే షెడ్ ఉంది. ఓకే, ఓ గ్రాస్ ఏం వేస్తారంటే పచ్చిగడ్డి,
పచ్చిగడ్డి
సూపర్ నేపీరా? లేకపోతే సూపర్ నేపీర్ వేస్తారు.
సూపర్ నేపియర్ కోవా ఒక ఎకరం
ఎన్ని ఎకరాలకు పెట్టుకున్నారు? ఎకరం ఉంది. ఓకే, ఒక ఎకరం గడ్డి మనకు ఒక పది గేదెలకు సరిపోద్దని సరిపోద్ది.
సరిపోతుంది.
ఓకే, ఇంకో ఎకరం కూడా పెడతారు.
ఇంకో ఎకరం పెడతాం సార్.
ఒక ల్యాండ్ అయితే ఉన్నది కాబట్టి
ల్యాండ్ ఉంది.
ఐదు ఎకరాలు
ఐదు ఎకరాల దాకా ఉంది. ఓకే, మన షెడ్ ఎన్ని ఎకరాలు వేసుకుని షెడ్ ఒక
షెడ్డు ఒక పదిహేను గుంటలు ఉంది సార్.
పదిహేను గుంటలలో వేసుకున్నారు షెడ్. ఓకే, అంతా ఇప్పుడు కుల్లాగా మంచిగానే ఉంది.
కుల్లా
ఇక్కడ ఉన్నారు ఇప్పుడు ఉంటారా రాత్రికి? రూమ్స్ ఇట్లా అవైలబుల్?
ఇవాళ రాత్రి పొద్దున వేస్తాం.
పొద్దున చూసుకొని మంచిగా తీసుకుపోతారు పాలు.
పొద్దున్నే.
ఓకే, ఇక్కడ ఉండడానికి ఇక్కడ వీళ్ళకి రాయల్ dairyfarmలో ఎలాంటి ఫెసిలిటీస్ ఇంకా ఇంకా ఎక్కువ ఏమన్నా చెప్పగలరా? వీళ్ళ ఫామ్లో ఇది ఉంటే బాగుంటుంది అని ఏమన్నా చెప్తారా? అంత బాగానే ఉన్నాయా?
ఇప్పుడు వరకు తెలియదు, ఫస్ట్ టైం వచ్చాము. ఇప్పుడు ఎలా ఉంటుందని మాకు తెలియదు, చూస్తే కానీ
ఓకే, చూసా. ఒక రూమ్స్ అయితే ఉన్నాయని చూపించారుగా, చూసారు.
రూమ్స్
ఓకే, రూమ్స్ అయితే ఉన్నాయి. ఫుడ్ గిట్లా మార్నింగ్ రాగానే టిఫిన్ గిట్లా అలాంటివి ఏమన్నా పెట్టి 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 అంత బాగానే ఉంది రాయల్ dairyfarm గురించి అయితే.
ఫుడ్ ఫుడ్ అరేంజ్ చేస్తాను అంత
చూసుకోవాలి మీరు, అవగాహన ఉంది కాబట్టి, మీకు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తీసుకోవడానికి వచ్చారు.
అవునా, thank you.
ఓకే, thank you అండి, thank you. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు అయితే స్వయంగా పాలు పిండుకుంటున్నాడు. నాలుగు రూములు కూడా చూసుకుంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఇంటికాడ పిండేది వాళ్ళే కాబట్టి మీరే చూసుకోవాలండి. ఇక్కడ నాలుగు దారులు వస్తున్నాయా లేదనే చూసుకోవాలి.
अब उधर से चेक कर लो, वो उधर चेक कर लो,
అవును,
वो साइड वाला चेक करो भैया,
ఇంకో రెండు రూములు చూసుకుంటున్నాడు, చూసుకోవచ్చు మీరు కూడా. రైతులు స్వయంగా వచ్చి ఇక్కడైతే పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనం రాయల్ dairyfarmలో ఉన్నాం ప్రజెంట్ శంషాబాద్లో.
जल दूध उतारेगी नहीं वो,
ఇంకో
दूध चढ़ा लेगी
चढ़ा लेगी वो। दे दो भैया,
निकालो दीजिए भैया।
आगे आगे के थन निकाल पहले, आगे आगे के थन।
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఓకే, ఆరు లీటర్ల పైన అది వచ్చాయి డాలు.
చూసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.